దీనికి ఒక చరిత్ర ఉందండి. నేను చదువుకున్న చరిత్ర చెప్తున్నాను. దీనికి నేను చదువుకున్న చరిత్ర చెప్తున్నాను. భాగవతం అనే ఒక గ్రంథం ఉంది, హైందవ సోదరుల గ్రంథం. అది నేను చాలా పరిశోధన చేశాను, దాని మీద రీసెర్చ్ కూడా చేశాను. ఈ మధ్యనే ఒక డిబేట్ కూడా చేశాను ఆ గ్రంథం మీద. ఆ గ్రంథంలో ఒక సందర్భం చెబుతున్నాను వినండి. పాండురాజు అనే ఒక ఆయన ఉంటారు. ఆయనకిద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యల్లో మొదటి భార్య కుంతి, ఇంకొక భార్య ఉంటుంది, ఆమె పేరు దితి అనుకుంటాను. ఆమె ఇతను మరణించినప్పుడు అతనితో పాటు ఆమె కూడా ఏమైపోతుందో తెలుసా? సజీవ దహనం అయిపోతుంది. అంటే గ్రంథంలో వ్రాయబడిన చరిత్ర. మరొక సందర్భాన్ని మీరు చూస్తే శివపురాణం అని ఒక పురాణం ఉంది. అందులో దక్షుడు అని ఒక ఆయన ఉంటాడు. ఆ దక్షుని కుమార్తె పేరు సతీదేవి. ఏమండి, ఆమెకు దాక్షాయణి అని మరో పేరుంది. ఈమె శివుడు వివాహం చేసుకుంటుంది. ఆమె తండ్రి ఆమె భర్తను అవమానించాడన్న ఒకే ఒక్క కారణంతో ఆమె కూడా మంటల్లోనికి వెళ్ళిపోతుంది, సజీవ దహనం అయిపోతుంది. అక్కడ నుంచే సతీ అంటే సజీవ దహనం, ఆమె సజీవ దహనం అయిపోయింది అని అనేక మంది చెప్పుకునేవారు. దీన్ని క్షత్రియ రాజులు చాలా పక్కాగా పాటించేవారు. ఎందుకంటే చాలా గ్రంథాల్లో, చాలా మత గ్రంథాల్లో, మన భారతావనిలో సతీ సహగమనానికి సంబంధించిన సంగతులు, స్త్రీలు అగ్ని ప్రవేశం చేసినటువంటి సంగతులు, స్త్రీలు అగ్నిలో కాలిపోయినటువంటి సంగతులు మన గ్రంథాలలో, మన భారతావనిలో, నేను కూడా ఒక హిందువుగా బతికిన వాడను కాబట్టి మాట్లాడుతున్నాను, వ్రాయబడి ఉన్నాయి కాబట్టి ఆ గ్రంథాల్లో ఉన్న వాటిని పూర్వకాలంలో క్షత్రియులు ఖచ్చితంగా పాటించేవారు. ఒకవేళ రాజు చచ్చిపోతే రాణిగారి పరిస్థితి ఏంటో తెలుసా? తీసుకుని వెళ్ళడం, తగలెట్టేయడం. ఉత్తర రాజ్యంలో, దక్షిణ రాజ్యంలో, మన భారతావనిలో ఎందరో రాజులు ఒక్కొక్కరు 20 మందిని 30 మందిని పెళ్లిళ్ళు చేసుకున్న చరిత్రలు కూడా ఉన్నాయి. ఒకవేళ రాజు చచ్చాడు అనుకోండి, ఎంతమంది చచ్చేవారో తెలుసా? ఆ 30 మందిని కాల్చేసేవారు, ఆ 20 మందిని కాల్చేసేవారు. ఈ దురాచారం వల్ల మన భారతదేశంలో భర్త కంటే ముందే భార్య చావాలన్న కోరికలు. అందుకే అందరూ ఏం ప్రార్థనలు చేసేవారు తెలుసా? దేవా భగవంతుడా, సుమంగలిగా చచ్చిపోయే భాగ్యం ప్రసాదించు. సుమంగలిగా చచ్చిపోయే భాగ్యం ప్రసాదించమని ఎందుకన్నారో ఎప్పుడైనా నీకు తెలుసా? సుమంగలిగా చచ్చిపోయే భాగ్యం ప్రసాదించమని వరాలు ఎందుకు కోరుకున్నారో ఇక్కడున్న ఆడవాళ్ళు ఎవరికైనా తెలుసా? తెలీదండి. ఎందుకు కోరుకున్నారో తెలుసా? మంటల్లో కాలడం భరించలేక. చచ్చిన శవంతో పాటు నూనె కుండ నెత్తిన పెట్టుకుని చుట్టూ తిరిగి ఆ నూనె కుండకి 3 బొరులు పెడితే ఆ నూనె అంతా మీదగారుతుంటే కాసేపటికి అక్కడ మంట బాగా ప్రబలమైన తర్వాత ఈమెను కూడా తీసుకెళ్లి ముందు గొడ్డట్టు పెట్టి ఆ తర్వాత గొడ్డ తీసి ఒక్క తోపు దోస్తే వెళ్ళి మంటల్లో పడితే చుట్టూ ఉన్న బంధువులు పుల్లలు తెచ్చి ఆమె లేవకుండా మీద పడేసేవారు దొంగలు. అంటే భోగి మంట వేసినట్టు పిడకలు కాల్చినట్టు ఆడోళ్ళని కాల్చేసేవారు. అది పుణ్యకార్యం. నీ భర్తకి ఇష్టమైన వస్తువులన్నీ తీసుకుని వెళ్ళనేవారు, పల్లకీలో తీసుకుని వెళ్ళేవారు. భర్తకి ఏవేవైతే ఇష్టమో అవన్నీ పల్లకీలో పట్టుకుని పెళ్లి కూతురు మాదిరిగా శ్మశానం వరకు తీసుకెళ్తుంటే శ్మశానంలో ఆడ మనిషిని అన్యాయంగా, వికృతంగా, కర్కశంగా కాల్చి చంపేసి నీ భర్తతో పాటు ఎక్కడా కాపురం చేసావు అక్కడికి వెళ్ళి కూడా కాపురం చేయి, అక్కడ ఎక్కడా కాపురం. అదే విషయాన్ని బైబిల్ని అడిగితే నా ప్రభు ఏం చెప్పాడు తెలుసా? ప్రభు దగ్గరికి వచ్చి కొంతమంది అజ్ఞానులు, ప్రభువా పరలోకంలో పెళ్లిళ్ళు ఉంటాయా, స్వర్గంలో పెళ్లిళ్ళు ఉంటాయా, అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుంటారా, మళ్ళీ భార్యలు ఉంటారా, భర్తలు ఉంటారా అని అడిగితే ఏమన్నాడు తెలుసా? అక్కడ పెళ్లికి ఎవ్వరు, పెళ్లిళ్ళకి ఎవ్వ బడరు, మీరు ఆత్మలరా నాయన అని జ్ఞానాన్ని బోధించాడు. 2000 years back is a legend Lord Jesus Christ. ఆయన గొప్పతనం అది, ఆయన గొప్పతనం. అదే మన భారతావనిలో 100 ఏళ్ల క్రిందట, 200 ఏళ్ల క్రిందట ఈ భయంకరమైన దురాచారం, ఎంతమంది స్త్రీలు వేదనతో రోదనతో కేకలు పెట్టేవారు తెలుసా? పరుగులెత్తిపోతుంటే, పారిపోతుంటే పట్టుకొచ్చి కాళ్ళు చేతులు కట్టేసి నూనె మీద పోసి విసిరేసి అన్యాయంగా చచ్చిపోయిన వాడితో ఈమెను కూడా చంపేసేవారు. ఇలాంటి దురాగతం మన భారతావనిలో 18వ శతాబ్దం వరకు ఏలుబడి చేసింది. 18వ శతాబ్దం, 2000 సంవత్సరాల క్రిందట వ్రాయబడిన జ్ఞానం కంటే 18వ శతాబ్దంలో ఉన్నటువంటి దురాచారం గొప్పదా? మరి ఆ సంస్కృతి ఎలా పోయింది అని ఎవరినైనా అడిగితే ఎవరి పేరు చెప్పాలో తెలుసా? ఎవరి పేరు చెప్పాలో తెలుసా? Christian missionary. భారతదేశానికి మిషనరీగా కుటుంబంతో సహా వచ్చినటువంటి విలియం కేరీ. చూడండి స్క్రీన్ మీద అతని ఫోటో. విలియం కేరీ ఈయన వచ్చేంత వరకు భారతదేశంలో ఆ మూఢాచారం కొనసాగుతూనే ఉంది. 1761లో ఇంగ్లాండ్లో పుట్టిన ఈయన మన భారతదేశానికి వచ్చే సమయానికే ఆ దురాచారం భారతదేశంలో వేళ్లూనుకుపోయింది. ఎంతో మంది స్త్రీలను అన్యాయంగా చంపేస్తున్నారు. ఎంతో మంది స్త్రీలను ఈ సందర్భాలన్నీ చెప్పి, అదిగో మన చరిత్ర లాంటిది, మీరు కూడా మీ భర్తతో పాటు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు, అక్కడ ఒంటరోడు అయిపోతాడు, వంట ఎవరు చేసి పెడతారమ్మా, ఆలోచించు తల్లి అనేసరికి, అమ్మో మా ఆయనకి పాపం నేను లేకపోతే ఇంకెవరు బొవ్వు పెడతారని చెప్పి ఈమె కూడా వెళ్ళిపోయి బావా వచ్చేస్తారని దూకేసేదేమో, అంతేనా? అప్పుడు ఇద్దరిని కలిపి తీసుకెళ్ళిపోయి స్వర్గంలో చిన్న టెంట్, అక్కడ ఒక ఇల్లు, అక్కడ 4 గదులు, ఒక పక్క అటాచ్డ్ బాత్రూమును. సిగ్గులేని బతుకులు. ఏమి నేర్చుకున్నారండి? ఏమి నేర్చుకున్నారండి? అలాంటి దౌర్భాగ్యకరమైన సంప్రదాయం అండి. ఈయన కలకత్తా పరిసర ప్రాంతాల్లో, కలకత్తాలో ఉన్నప్పుడు కలకత్తా పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది ఆడవాళ్లు అన్యాయంగా చచ్చిపోయేవారు. సుమారు ఆ పరిసర ప్రాంతాల్లో ఆ కాలంలో చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య ఎంతో తెలుసా? 10,000. నమ్మశక్యం కాని నిజాలు ఇవన్నీ కూడా, చరిత్ర చెబుతున్న సాక్ష్యాలు ఇవన్నీ కూడా. 10,000 మంది చచ్చిపోయారు.
ఆ తర్వాత ఈయన ఒక వ్యక్తిని చూశాడు పర్టికులర్ గా. ఆ వ్యక్తి సుమారు ఇంచుమించుగా 30 మంది దగ్గర దగ్గరకు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఆయనకి చాలా మంది పిల్లలు కూడా కన్నాడు. ఈ 30 మందిని ఒకేసారి కాల్చి చంపేశారు అతను చచ్చిపోయినప్పుడు. అప్పుడు చాలా వేదనకు గురయ్యాడండి విలియం కేరీ. చాలా వేదనకు గురయ్యాడు. చాలా వేదనకు గురయ్యి ఆ పిల్లలందరూ అనాథలుగా మారిపోయి అమ్మ లేదు, నాన్న లేడు, టోటల్ ఎంటైర్ ఫ్యామిలీలో ఉన్న బిడ్డలందరూ ఏమైపోతున్నారు? అనాథలైపోతున్నారు. ఈ దురాచారాన్ని నిర్మూలించటం ఎలా అని ఆలోచించాడు. చాలా కష్టపడ్డాడు. మన భారతీయ భాషలు నేర్చుకున్నాడు, ఎన్నో పుస్తకాలు రాశాడు, ఎన్నో ఆర్టికల్స్ రిలీజ్ చేశాడు. రాజా రామ్మోహన్ రాయ్తో కలిసి ఒక విప్లవాన్ని ప్రారంభించాడు, ఒక ఉద్యమాన్ని ప్రారంభించాడు. అనేకమైన పుస్తకాలు చదివాడు, అనేకమైన గ్రంథాలు చదివాడు, తెలుగు నేర్చుకున్నాడు, అన్ని భాషలు నేర్చుకున్నాడు అతను. అన్ని భాషలు నేర్చుకుని అనేకమైన గ్రంథాలు పుస్తకాలు చదివి ఆ గ్రంథాల్లోనికి మా భాషల్లోనికి ముందు బైబిల్ని తర్జుమా చేయటం ప్రారంభించాడు. అలా 18 భారతీయ భాషలు సుమారుగా నేర్చుకున్న ఒక మహోన్నత వ్యక్తిగా ఈ విలియం కేరీ మనకు కనబడతాడు. అలా నేర్చుకుని రాజా రామ్మోహన్ రాయ్తో కలిసి ఒక గొప్ప విప్లవాన్ని ప్రారంభించాడు. అరుపులతో కేకలతో వివరించి చెప్పేవాడు, హిందూ ధర్మంలో ఇలాంటి దురాచారం ఉంది, ఎంతో మందిని ఇది పాడు చేస్తుంది, కనుక దీన్ని రూపుమాపాలని ప్రయత్నపడ్డాడు. రూపుమాపాలని అహర్నిశలు శ్రమించాడు. అలా శ్రమిస్తే 1829, నోట్ చేసుకోండి, 1829 బెంటిక్ట్ అనే బ్రిటిష్ అధికారి హయాంలో, బెంటిక్ట్ అనే బ్రిటిష్ అధికారి హయాంలో ఒక చట్టాన్ని చేశారు. ఇది ఒక ఇల్లీగల్ క్రైమ్ గా అప్పటి నుంచి ఈ సతీ సహగమనాన్ని బ్యాన్ చేశారు. బ్యాన్ చేసినప్పుడు కూడా చాలా మంది ఒప్పుకోలేదు తెలుసా? చాలా మంది ఒప్పుకోలేదు. ఏం చేయాలో తెలియక, బ్రిటిషోడు కదా ఇంకేం అనలేక కిమ్మనుకుని ఉండిపోయారు. వాళ్ళకు తెలియకుండా సీక్రెట్ గా కొంతమంది కార్యకలాపాల్ని జరిపేసేవారు. కానీ మొత్తం మీద దురాగతాన్ని బ్యాన్ చేసేయడానికి కష్టపడ్డాడు విలియం కేరీ, ఒక క్రైస్తవ మిషనరీ. కానీ ఇతన్ని మా పక్కన పెట్టేశారండి. ఇతన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం చదువుకున్న పాఠ్య పుస్తకాల్లో ఎవరి పేరు ముందు ఉంటుందో తెలుసా? ఎవరి పేరు ఉంటుందో తెలుసా? ముందు రాజా రామ్మోహన్ రాయ్ పేరు ఉంటుంది. రాజా రామ్మోహన్ రాయ్కి ప్రేరణ ఇచ్చింది ఎవరో తెలుసా? William Carey. First ఈ దురాగతం మీద స్పందించింది ఎవరో తెలుసా? William Carey. ఇప్పుడు నేను అడుగుతున్నాను మత ఛాందసవాదుల్ని, ఫేస్బుక్ లో దౌర్భాగ్యకరంగా బైబిల్ మీద క్రైస్తవ్యం మీద పోస్టులు పెడుతున్నటువంటి దుర్మార్గులందరినీ అడుగుతున్నాను, విలియం కేరీ వచ్చేంత వరకు ఎక్కడ తెచ్చారా మీరు అందరూ?
విలియం కేరీ వచ్చేంత వరకు ఎక్కడ చచ్చారా దౌర్భాగ్యుల్లారా? క్రైస్తవ్యం మీద బురద చల్లుతున్న నీచుల్లారా, నికృష్టుల్లారా, ఎక్కడ చచ్చారు మీరందరూ? విలియం కేరీ అనే ఒక బ్రిటిష్ వాడు వచ్చి బుద్ధి చెప్తే గాని అది తప్పని తెలియలేదురా మీకు? ఈరోజు క్రైస్తవ్యాన్ని తప్పుపట్టేసి, క్రైస్తవ సిద్ధాంతాన్ని తప్పుపట్టేసి క్రైస్తవులు ఇండియా వదిలి వెళ్ళిపోవాలా? ఇండియా వదిలి క్రైస్తవులు వెళ్ళిపోతే అజ్ఞానంలో కొట్టుమిట్టాడి చచ్చి ఊరుకుంటావురా నువ్వు. ఈరోజు నిస్వార్థపరంగా సేవ చేస్తున్న చాలా మంది క్రైస్తవులు ఇండియాలో ఉన్నారు. అందరినీ దొంగలు అనుకోకు, అందరినీ అజ్ఞానులు అనుకోకు, అందరూ ఎందుకు పనికిరాని వాళ్ళు అనుకోకు. మంచోళ్ళు ఉన్నారు. భారతదేశానికి ఒక సామాజిక సంస్కర్తగా మన భారతదేశం గుర్తించింది ఒక విలియం కేరీని. చూడు, స్టాంప్ రిలీజ్ చేసింది. మన భారతదేశమే విలియం కేరీని ఒక సామాజిక సంస్కర్తగా గుర్తించింది. అదిగో ఆ కాయిన్ సాక్ష్యం. ఇతను ఒక సామాజిక సంస్కర్త అని ఒప్పుకుంది మన భారత ప్రభుత్వం. కారణం అతడు చేసిన కృషి, అతడు పడిన కష్టం. చూడండి, అతను పడిన కష్టం, అతను చేసిన కృషి. స్టాంప్ రిలీజ్ అయింది. భారతదేశ సామాజిక సంస్కర్త సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి కష్టపడ్డాడు, బాల్య వివాహాలు నిర్మూలించడానికి కష్టపడ్డాడు, మూఢాచారాలు నిర్మూలించడానికి కష్టపడ్డాడు. చాలా శ్రమ పడ్డాడండి, చాలా శ్రమ పడ్డాడు. 1834 వరకు ఎన్నో శ్రమలు కష్టాలు అనుభవించి 1834లో ఒక నిస్వార్థ సేవకుడుగా ఇక్కడే చచ్చిపోయాడు. భార్య పోయింది, బిడ్డలు పోయారు, కుటుంబం పోయింది, కానీ ఏనాడు వెనుదిరిగి చూడలేదండి. సమాజ సేవలో అసువులు బాసిన మహనీయుడు, అసువులు బాసిన మహనీయుడు. ఒక క్రైస్తవుడని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. నువ్వు చెప్పు గర్వంగా, ఇతని ముందు, ఇతని కంటే ముందు ఎవడు రాలేదని. ఎందుకు రాలేదో చెప్పు. చెప్పలేవు. ఎందుకు తెలుసా? ఈ దురాచారాన్ని పెంచి పోషించింది మనమే, మనమే. ఇదే మనిషి ఈ భూమి మీదకి వచ్చి ఏమన్నాడు తెలుసా? ఈ గడ్డ మీద అడుగుపెట్టి ఏమన్నాడు తెలుసా? కులాల పేరుతో విడిపోయి చావకండి, మీరందరూ ఒక్క తండ్రి పిల్లలు అన్నాడు. ఏంది బట్టి అన్నాడు ఆ మాట? దేన్ని బట్టి అన్నాడు మీరందరూ ఒక తండ్రి పిల్లలని? బైబిల్ని బట్టి. అదే మనమేమనుకున్నాం తెలుసా? దేవుడు తలకాయలోంచి నేను వచ్చాను రా సత్యబాబు, దేవుడు గుండెకాయలోంచి నువ్వు వచ్చావురా సూరిబాబు, దేవుడి మొలలోంచి ఇంకొకడు వచ్చాడు రా అప్పారావు, దేవుడు కాళ్ళలోంచి నువ్వు వచ్చావురా వెంకట్రావు. ఇలా విభజించేసుకుని ఒక్కొక్కడు ఒక్కో చోట నుంచి వచ్చామని ఆడి ఈడి కింద ఉండాలి, ఈడాడి కింద ఉండాలి, ఆడేమి ఇంకోటి కింద ఉండాలి. ఎన్ని దౌర్భాగ్యపు దురాచారాలు, ఎన్ని దౌర్భాగ్యపు నీతిమాలిన పనులు చేశారు. కులం తక్కువ వాళ్ళకి వెనకాల తాటాకులు కట్టి వీధుల్లో నడిపించిన దౌర్భాగ్యపు సంస్కృతి మనది కాదా?
వాళ్ళకి మంచినీళ్ళు పోయేటప్పుడు ఆకాశం అంత ఎత్తులో చెంబు పెట్టి నువ్వు అంటరాని వాడివిరా అని ఈ రోజుకి పాఠ్యపుస్తకాల్లో అంటరానితనం అమానుషం అనే మాట వేయించుకుంటున్న గొప్పతనం మంది కాదా? చిన్నతనం నుంచే పిల్లల్ని పాడు చేసి, వారి ఆలోచనల్ని పాడు చేసి నేటికి కులాల పేరుతో సమాజాన్ని విడగొట్టి భయంకరమైన పాలన చేస్తున్న సంస్కృతి మనది కాదా? ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? అదే బైబిల్ దగ్గరికి వెళ్ళాడుగో, బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? మీరందరూ ఒకే తండ్రి పిల్లలు, నిన్ను వలే నీ పొరుగు వానిని ప్రేమించు. అది నేర్చుకున్నాడు కాబట్టి విలియం కేరీ అనే ఒక మహనీయుడు ఈ భారతదేశంలో సేవ చేశాడు. అది నేర్చుకుంది కాబట్టి మదర్ తెరీసా అనే ఒక మహనీయురాలు ఈ భారతదేశానికి వచ్చి కలకత్తాలో మొట్టమొదటిసారి కుష్టువాడి చెయ్యి గడగడానికి సాహసించింది, కుష్టువాడి కురుపులు ముట్టుకోవడానికి సాహసించింది. ఎవడైనా వచ్చాడు అప్పటి వరకు? ఎవరైనా వచ్చారు అప్పటి వరకు? రాలా. ఏ నేర్పించలా. ఎందుకు? ఆ వెనక పునాది సరిగా లేదు కాబట్టి. అదే దేవుడు వేసిన పునాది అయితే, బైబుల్ వేసిన పునాది అయితే, ఆ పునాదిలో నుండి జ్ఞానం పుట్టుకొచ్చిందయ్యా. ఆ పునాదిలో అద్భుతమైన మహాజ్ఞాన సంపద బయటకు వచ్చిందయ్యా. ఆ జ్ఞాన సంపద రావడానికి నా యేసుక్రీస్తు కారణమయ్యా, నా యేసుక్రీస్తు కారణం. దీన్ని బట్టి చెప్పు, బైబిలు ఎవరిని అజ్ఞానిగా మార్చింది, ఎవరిని అంధకారంలో ముంచేసింది, ఎవరిని నాశనానికి తీసుకెళ్ళింది, ఎవడు ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకుని మాట్లాడాలి.